టాటాకు కత్తి, రొట్టి, చికెన్, అల్లం పేస్ట్, ఆయిల్, కొత్తిమీర, టమాటా, ఉల్లిగడ్డలు, జంబో గ్లాస్ అల్లం పేస్ట్.
కనిపించారుగా. ఇప్పుడు ఈ తొట్టి గ్యాంగ్ అంతా కలిసి వెరైటీగా కుండలో బిర్యానీ ప్లాన్ చేస్తున్నారు. దానికోసం అనేక రకాలైన ఐటమ్స్ని గ్యాదర్ చేసుకుంటారు. తలా ఒక ఐటమ్. చూసారుగా తొట్టి గ్యాంగ్, అది చికెను. చిక్కులు బక్కాయ వాటర్లో అప్పుడే ఫ్రెష్గా కొట్టించుకొచ్చిన చికెన్ని మంచిగా హాట్గా గరం గరంగా ఉన్న కారాన్ని పట్టించి దానికి కాస్త అంత ఉప్పు తగిలించి మన వాళ్ళు చూస్తున్నారు అన్నమాట ఎంత ఉప్పు వేయాలని. దానికి అంతే, అదేవిధంగా పసుపు కొంచెం. చూడండి మీరు కూడా మా వాళ్ళు చేసే విధానాన్ని మీరు కూడా చూసి నేర్చుకోండి. ఇది అల్లం పేస్టు. మన ఇంట్లో పాత్రలలో చేస్తాం కానీ ఇక్కడ మన వాళ్ళు వెరైటీగా తాటి మట్ట మీద చేస్తున్నారు. వీడు చేసే విధానం మాత్రం, వీడు చేసేది కుండలో బిర్యానీ, మీరు ఇంకో ఏదో అనుకోమాకండి. కూస్తంత అలా కొత్తిమీర వేసి, కూస్తంత కొత్తిమీర వేసి మనోడు పేరు విష్ణు. వీడు ఎక్స్పర్ట్ కోయటంలో, అంటే I mean ఉల్లిగడ్డలు కోయటంలో మనోడు పీకను కోసినట్టు కోసేస్తున్నాడు. ఇదే కనుక వీడు మంచిగా చదువులో ఇంట్రెస్ట్ పెట్టుంటే ఈ పాటికల్లా వీడు ల్యాబ్ టెక్నీషియన్ అయ్యి ఉండాడు. సో అక్కడ పెట్టలే ఇంట్రెస్ట్, ఇక్కడ బాగా పెడుతున్నారు పిల్లగాళ్ళు. వీడు బాగా పులిహార కలిపే రాజా. సో అక్కడ పులిహార అంత బాగా కలుపుతాడో ఇక్కడ చికెన్ కూడా అంత బాగా కలుపుతాడు. ఎక్స్పర్ట్లు వీళ్ళంతా. వీళ్ళకి మాత్రం ఇంట్లో మళ్ళీ కనీసం ఆమ్లెట్ కూడా వేసుకుని తినడం చేత కాదు. కానీ ఇలా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం మొత్తం నేనే చేస్తున్నా అనేంత కసితో చేస్తారు పిల్లగాళ్ళు. సో ఇది కూడా ఒక గుడ్ హ్యాబిటే అనుకోవాలి. వీడైతే మరి ఇది ఏదో గీసే కత్తితోటి ఏదో కట్ చేస్తున్నాడు. మన ఇస్రో చైర్మన్స్ కాక పైకి రాకెట్ని పంపేటప్పుడు కాక ప్లాన్ చేస్తారు చూసినారా, ఆ రకమైన ప్లానింగ్స్. ఇవి నైట్ ఏదో చేయడానికి కాదు, ఇప్పుడు పగులు దీంట్లో పిండడానికి.
మనోళ్ళు అయితే గట్టి ప్లాన్ తోటి బయటకు వెళ్ళారు వాస్తవంగా. సో ఈ బ్లాగ్లో అయితే మేము లేము, అయినా కానీ బ్లాగ్ మాత్రం మంచిగా ఎంజాయ్ చేసారు అంతా. సో చాలా మిస్ అయినాం, మొత్తం చూసిన తర్వాత మాకు అర్థమైంది మేము ఎంత మిస్ అయినాం. తమ్ముడు రాజు అరిటాకు పట్టుకొని వస్తుండు. ఆ అరిటాకుతో ఏం చేయాలో వాడికే తెలుసు. యుద్ధానికి బయలుదేరిన కటార్ రాయలు వీళ్ళంతా. ఆ కుండ చికెన్ చేయడానికి దానికి సంబంధించిన అది ఉడకడానికి మనోళ్ళు అక్కడ లేకున్నా కానీ చాలా దూరం పోయి మరీ కట్టెలు తీసుకొని వస్తున్నారు. ఇంటి దగ్గర కొద్ది పని చేయండి అంటే మాత్రం ఎవడు చేయలే, కానీ ఇక్కడ మాత్రం చూడండి మనోడు ఒకడు రాళ్ళు పెట్టి రాళ్ళ మధ్యలో కుండ పెట్టి అరిటాకు తీసుకొచ్చారు. ఈ అరిటాకుని దాంట్లో పెట్టి చికెన్ని దాంట్లో పెట్టి కూసంత కారం ఉప్పు అన్నీ తగిలించి దాంట్లో కళ్ళు పోస్తారు. కళ్ళు పోసి నూనె లేకుండా ఈ యాక్చువల్లీ ఇట్లా మనకి ఇట్లా చూస్తుంటే ఇది అరకులో దాన్ని ఏందో అంటారు చికెన్ని, బొంగులు చికెన్ అని ఉంటుంది. సో అవేమో ఎదురు బొంగులు కర్రలలో చేస్తారు. సో ఇది ఒక రకమైన చికెను. మనోళ్ళు ఇది చాలా ఫేమస్ తెలంగాణలో ఈ రకంగా. సో ఇది కూడా హెల్త్కి చాలా మంచిది, ఎందుకంటే ఆయిల్ లేకుండా చేసుకుంటాం కాబట్టి హెల్త్ చాలా మంచిది. ఇదే లొట్లో కళ్ళు ఒడుస్తారు, ఇదే లొట్లో చికెన్ వండుతారు. ఇప్పుడే ఆయిల్ లేకుండా చెప్పిన ఆయిల్ ఎట్లా పోస్తారు అనుకుంటున్నారు మీరు? అది లైట్గా కొంచెం టేస్ట్ రావడం కోసం పై పైన అలా పోస్తున్నారు. ఈ వంటకాలు ఊళ్ళో చేస్తే తిడతారేమని చెప్పేసి మన వాళ్ళు ఎక్కడో ఊరు బయటకు పోయి ప్రశాంతంగా సండే రోజు అలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు మన వాళ్ళు. ఇప్పుడే మన దేవుడి దగ్గర పాశం వండే ఫీలింగ్తో ఒక్కొక్కడు మామూలు ఫీలింగ్ కాదు. వీళ్ళిద్దరైతే మా తమ్ముళ్ళు ఆ వంటని ఈడేమో ఒక రకమైన ఫీలింగ్ అనమాట వీళ్ళిద్దరికి. అది ఎట్లా సక్సెస్ చేయాలి ఇప్పుడు, దాన్ని వండాలా తినాలా అంత కసి. ఈడు ఇంకా మరి ఈడు మా తమ్ముడే, ఎంత ఆల్ బ్రదర్స్. ఇలా నవీన్ పోతురాజు అందరిని తీసుకొని ఇలా బ్లాక్ ప్లాన్ చేసిండు చూడండి, అంత తొట్టి గ్యాంగ్.
కుండలో బిర్యానీ, పైన పక్కన హైవే, ఊరికి చాలా దూరంగా ఉడుకుతున్న బిర్యానీ. కానీ ఇది కూడా ఒక రకమైన గుడ్ ఫీల్, ఇలా బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడు నాన్ స్టాప్గా అప్పుడప్పుడు ఎప్పుడో బిర్యానీ సెంటర్లకు వెళ్ళి తింటాం, దాబాలకి వెళ్ళి తింటాం, ఇదంతా కామను. గౌడు కళ్ళు కోసం పైకి ఎక్కుతుండు. మరి కుండలో బిర్యానీ వండుతున్నామంటే పక్కన కాస్త ముంత కళ్ళు కూడా ఉండాలి కదా. ఇది కామన్ మన తెలంగాణలో. మామూలుగా చికెను కళ్ళు సండే వచ్చిందంటే హైవే పక్కన మంచి ఎంజాయ్ చేస్తున్నారు మన వాళ్ళు. సో ఈ బ్లాగ్లో అయితే మేము మిస్ అయినాం, వెళ్దాం అనుకున్నాం కానీ సో మాకు చిన్న పని ఉండటం వల్ల మేము వెళ్ళలేకపోయినాం. ఈడు మనోడే విజయ్ గౌడ్ అని, చెట్లు బాగా ఎక్కుతాడు, కళ్ళు బాగా గీస్తాడు. ఎవరికైనా మీకు కళ్ళు కావాలంటే విజయ్ నెంబరు మేము డెస్క్టాప్ మీద ఇస్తాం, ఫోన్ చేయండి. ఇది కళ్ళే, వాడు గీసిన కళ్ళే ఇది. మా వెయిటింగ్ అనమాట, పిల్లగాళ్ళందరూ చాలా వెయిటింగ్. ఈడైతే మరీ వెయిటింగ్. అది ఉడికిందా ఉడకందా అని చూడటాలు కూడా ఉండవు మన వాళ్ళు, వెయిటింగ్ చేస్తారు. అది ఎప్పుడు ఉడికిద్ది, ఎప్పుడు తినాలి. పక్కనేమో కళ్ళొట్టి పెట్టి తెచ్చిపెట్టరు. ఈడు చూడు మరి అది ఉడక ముందుకే దాంట్లో చేయబెట్టి తినేటట్టుండు. కానీ అది అబ్బా అబ్బా ఇది మాత్రం వేరే లెవెల్ అబ్బా, టేస్ట్ మాత్రం బాగుంటుంది. మేము కూడా ట్రై చేయాలి ఒకసారి దీన్ని. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా చేస్తే చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. ఇలాంటివి తింటే, ఎప్పుడు ఆయిల్లో కాకుండా ఇలా కట్టెల పొయ్యి మీద తింటే చాలా మంచిది. మన వాళ్ళు కుండలో బిర్యానీలో కళ్ళు వస్తున్నారు చూడండి. నాకు తెలిసి తిన్న వాళ్ళందరూ కూడా I think 99% కానీ అలా అంతే అయిపోయింది బిర్యానీ. ఆ బిర్యానీ రెడీ అయ్యేలోపు మాత్రం వాడు తీసుకొచ్చిన లొట్టి కళ్ళు అయితే అయిపోయింది. సో బిర్యానీ ఫైనల్గా చికెన్ మొత్తం ఉడికిపోయింది. దాన్ని మన తాటి ఆకు మీద వేస్తున్నారు. ఇక్కడికి మన ఇస్తరాకులు, ప్లేట్లు అలాంటివి ఏం తీసుకురాకుండా అదే గౌడుతోటి అదొక ఆకుని కొట్టించి ఆ ఆకు మీద ఈ చికెన్ని ఒలపడం జరిగింది. కానీ దీని మీద తింటే ఇంకా దాంట్లో వండడమే పెద్ద రకమైన టేస్ట్ అంటే, మళ్ళీ ఇలాంటి ఆకుల మీద పెట్టి తినడం ఇంకా పెద్ద టేస్ట్.
పక్కన ఆయిల్ చూడండి ఎట్టుందో. ఇదంతా దాంట్లో ఆయిలే, ఆ కళ్ళు అవన్నీ పోస్తుంది. ఆ ఆయిల్ అంతా పక్కకు తీసేసి ఓన్లీ పీసెస్ వరకు ఆ ఆకు మీద పెట్టడం జరిగింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు చేయడం రాకపోతే కనుక ఇగో ఈ వ్యక్తిని పిలిచి చెప్పండి, చెప్తారు ఎలా వండాలో. ఈడు ఎక్స్పర్ట్ కోయటంలో. అవి నిమ్మకాయలు.
కుండలో చికెన్, కుండలో కళ్ళు. Like, share, subscribe. NRP Village Shows YouTube channel.